పుత్రోత్సాహం అనే కథ. కోమల్ కోమల్ ఎక్కడున్నావు అంటూ వీధి వీధంతా వినబడేలా మూడో అంతస్తు నుండి అరుస్తున్నాను. ఎక్కడా వాడి ఆచూకీ మాత్రం తెలియలేదు. సుమారు ఒక గంట తర్వాత ఒంటి నిండా బురదతో రేగిన జుట్టుతో గబగబా వచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న పాల గిన్నె తీసుకొని ఒక గిన్నెలో పోసుకున్నాడు. డబ్బాలో ఉన్న ఓ రెండు పుంజీలు బిస్కెట్లు తీసుకొని పరుగున మళ్ళీ వెళ్ళిపోయాడు. నేను ఎంత పిలిచినా వెనక్కి తిరిగి చూడలేదు. వాడి సంగతి తెలిసి నేను ఇక అరవకుండా టీవీలో are you okay baby Amazon ప్రైమ్లో చూస్తున్నా. ఆ సినిమా గురించి నా ప్రియనేస్తం సుధా మురళి ఒక రివ్యూ రాసింది. ఒక రివ్యూ నచ్చి ఆ సినిమా చూడటం మొదలుపెట్టాను. ఆ సినిమా కథ కథనం గురించి సినిమా మొత్తం చూశాక చెబుతానులేండి. ఇక అసలు కథలోకి వచ్చేస్తున్నా. మళ్ళీ ఓ అర్ధగంట తర్వాత వచ్చిన వాడి అవతారం చూసి నా బాధ చూడాలి. ఎందుకంటే వాడి బట్టలు వాషింగ్ మిషన్లో వేసినా వదలదు, చచ్చినట్టు చేతితో ఉతకాల్సిందే. పొలంలో నాగలితో దున్నినా మహా అయితే మోకాలు వరకు బురద అంటుకుంటుంది. కానీ వీడు మాత్రం అంతకు మించి బురదలో వచ్చినట్లున్నాడు. పొర్లి కోపంతో ఓ నాలుగు చివాట్లు వడ్డిద్దామనుకునే లోపు ఒకటో అంతస్తులో ఉంటున్న సుచిత్ర వచ్చి, అన్నయ్య అన్నయ్య నువ్వు చెప్పినట్లే చేశాను. అమ్మను అడిగి పాతగుడ్డ తీసుకొస్తానన్నావు, తెచ్చావా? ఆంటీ వచ్చిందా? మా వాడిని కుదిపేస్తూ అడుగుతుంది. వాడేమో నన్ను ఆ పిల్లను మార్చి మార్చి చూస్తున్నాడు, గుటకలు మింగుతున్నాడు. ఆ పిల్ల మాత్రం వీడిని వదలకుండా ఇంకా అన్నం పెడదామా పాలు పోద్దామా అంటూ అడుగుతూ పోతుంది. మా అబ్బాయి అవతారాన్ని ఆ పిల్ల మాటల్ని విన్నాక నా సందేహం రెట్టింపయింది. ఏం నిర్వాకం చేశావురా మళ్ళీ అని అడిగితే, అబ్బే అదేం లేదమ్మా, ఆ పిల్ల ఏదో మాట్లాడుతుంది, తనకేం తెలియదు, సుచిత్ర నువ్వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని పంపేశాడు. గబగబా బాత్రూంలోకి దూరి షవర్ ఆన్ చేశాడు. ఇంతలో కింద ఫ్లోర్లో ఉన్న రోసిని గారు వచ్చారు. అసలే వాడి అవతారాన్ని చూసి ఒళ్ళు మండి ఉన్న నాకు ఆవిడ రాక కాస్త ఇబ్బంది కలిగించింది. నా కోపాన్ని ఆవిడ మీద చూపించినంతనే బాగోదు కదా, తమాయించుకొని ఆవిడను ఆహ్వానించి కూర్చోమని సోఫా చూపించాను. ఆవిడ వస్తూనే, మీరు నిజంగా కోమల్ వాళ్ళ అమ్మ అవడం మీ అదృష్టమండి, ఎంత మంచి పిల్లవాడండి మీ అబ్బాయి, ప్రతీదీ మనకెందుకులే అని వదిలేసే ఈ రోజుల్లో మీ అబ్బాయి లాంటి పిల్లలు ఉండటం చాలా అరుదు, మీరు చాలా అదృష్టవంతులండి అని ఎక్కడా విరామ చిహ్నాలు లేకుండా మాట్లాడేస్తుంది. నాకేమీ అర్థం కాక ఆవిడ వైపు చూస్తూ కూర్చున్నాను. మళ్ళీ ఆవిడే చెప్పడం మొదలుపెట్టింది. మీ అబ్బాయికి మంచి మనసుంది, ఏ పనైనా ముందు తను ఆచరించి అప్పుడు మాత్రమే తోటి పిల్లలకు చెబుతాడు, అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. అసలు వీధిలో పిల్లలందరికీ లీడర్ మీ అబ్బాయి. ఇక పెద్దవాళ్లకు తలలో నాలుక. మీ అబ్బాయి భవిష్యత్తులో ఒక మంచి లీడర్ అవుతాడు. కోమల్ని కన్నా మీరు మహా అదృష్టవంతులంటూ కాస్త విరామం ఇచ్చింది. వేరే గత్యంతరం లేక ఓ కాఫీ కప్పు ఆవిడకు అందించాను. అంతలో మా కోమల్ స్నానం ముగించి వచ్చి ఎదురుగా ఉన్న రోషిణి గారిని చూసి హాయ్ అత్తా అంటూ పలకరించాడు. అంతే, ఆవిడ మళ్ళీ మొదలెట్టింది. చూసారా చూసారా, అందరి పిల్లలు ఆంటీ అని పిలుస్తుంటే మీ వాడు మాత్రం అత్తా అంటూ ఎంత ఆప్యాయంగా పిలుస్తున్నాడో, అబ్బా ఎంత ముద్దొస్తున్నావు నాన్న అంటూ మా వాడికి మొటికలు విరిచింది. మీ వాడు ఇవాళ ఎంత మానవత్వాన్ని చూపించాడో తెలుసా అంది. తెలీదన్నాను.
ఇందాకటి వరకు మీ వాడు నాలుగు రోజుల క్రితం పుట్టిన కుక్కపిల్లల్ని కాపాడి వాటికి మన అపార్ట్మెంట్లో సెల్లార్లో జాగ్రత్తగా నివాసం ఏర్పాటు చేశాడు. అసలు ఏం జరిగిందంటే, ఆ కుక్క పిల్లలు మన అపార్ట్మెంట్ వెనుక ఉన్న గ్రనైట్ బండ కింద ఉన్నాయి. తల్లి కుక్క ఒంటి నిండా గాయాలతో మూలుగుతోంది. ఇంతలో ఓ నాలుగు పెద్ద కుక్కల గుంపు వచ్చి ఆ తల్లి కుక్క మీద దాడి చేసి కరిచేస్తున్నాయి. కుక్క పిల్లల్ని కూడా కరిచి లాగి పారేస్తున్నాయి. పిల్లల్ని కాపాడుకోలేక పోరాడుతూనే ఉంది తల్లి. అక్కడే మన అపార్ట్మెంట్ వెనుకున్న గ్రౌండ్లో ఆడుతున్న మీ వాడు ఆ అరుపులు విని వాటిని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పటి వరకు దీన్ని ఒక ఆటగా చూస్తున్న అవతలి వీధిలోని పిల్లలు పెద్దలంతా మీ పిల్లవాడి వాటిని తరిమి కొట్టే ప్రయత్నాన్ని చూసి ఏమనుకున్నారో ఏమో, వాళ్ళు కూడా కలిసి మొత్తం మీద ఆ కుక్కల్ని తరిమి కొట్టారు. ఆ కుక్క పిల్లల్ని జాగ్రత్తగా బండ కింది నుండి తీసి కోమల్ వాటిని త మన సెల్లార్లోకి మారుస్తున్నప్పుడు అందరూ కలిసి మీ కోమల్కి సాయం చేశారు. ఆ పెద్ద కుక్కకు ఆయింట్మెంట్ పెట్టి ఒక గోనిపట్టా తెచ్చి దాని మీదకు అది వచ్చేలా చేసి గిన్నెలో పాలు పోసి పట్టించాడు. దానికి లూసీ అని పేరు పెట్టి దాన్ని నిమురుతూ ఎంత ధైర్యం చెప్పాడో. కుక్క పిల్లల్ని తల్లి దగ్గరగా పెట్టి పాలు తాగించి వచ్చాడు. జీవకారుణ్య సంస్థకు నా ఫోన్ నుండే ఫోన్ చేసి వాటి వివరాలు అందించాడు. వాళ్ళు వచ్చే వరకు వాటి సంరక్షణ మీ అబ్బాయే చూస్తానన్నాడు. కోమల్ చేసిన పనికి వీధిలోని పెద్దలందరూ చాలా మెచ్చుకున్నారు. వీళ్ళు చేసిన పనిని కొందరు ఫోటో తీసి సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేశారు. ఎంతమంది చూసారో దాన్ని, ఎన్ని లైక్స్ ఎన్ని కామెంట్స్ వచ్చాయో దానికి. అంతేకాదు, ఇందాక సుచిత్ర వచ్చింది కూడా ఆ కుక్క పిల్లలకి వెచ్చగా ఉండేందుకు కప్పడానికి ఇస్తానన్న పాత దుప్పటి కోసమే అంటూ అప్పటి వరకు మా వాడు చేసిన పని గురించి చాలా ఆనందంగా చెప్పింది. మళ్ళీ తనే పక్కనున్న మనుషులే ప్రమాదంలో ఉంటే నాకెందుకు అని అందరూ తప్పుకుపోతుంటే మీ వాడు మాత్రం మానవత్వాన్ని అన్ని వైపుల నుండి చూపిస్తూనే ఉన్నాడు. మొన్నటికి మొన్న ఎదురింట్లోని చిన్న బాబు కాలికి దెబ్బ తగిలితే వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేశాడు. వాడి వెనుక పిల్లలందరూ వాడికి సాయం చేశారు. ఇలా ప్రతి పనిలోనూ వాడే ఉంటాడు. అసలు ఎవరికి కావాలండి ఈ రోజుల్లో ఇలాంటి విషయాలన్నీ చెప్పండి? నేను చెబుతున్నాను చూడండి, మీ వాడు భవిష్యత్తులో ఒక లీడర్ అవుతాడు ఖచ్చితంగా. ఇవన్నీ చూస్తుంటే నాకు మీ వాడిలాంటి బిడ్డ ఉంటే బావుణ్ణు అని అనిపిస్తోంది. అమ్మో, బిడ్డకి నా దిష్టే తగిలేలా ఉంది. కొంచెం మిరపకాయలు దిష్టి తీసేయండి. ఏదేమైనా మీరు మీ పేరుతో కాదు, కోమల్ వాళ్ళ అమ్మగానే బాగా పేరు తెచ్చుకుంటారు, చూస్తూ ఉండండి. నాన్న కోమల్, ఉంటాన్రా మరి, బాయ్ అని వెళ్ళిపోయారు రోషిణి గారు. ఆవిడ అలా వెళ్ళగానే మరో ఫోన్, మీ అబ్బాయి చాలా గ్రేట్ అంటూ. వాడి గురించి వీధిలో చాలాసార్లు మీ అబ్బాయి చాలా మంచివాడు, అందరితోనూ సరదాగా ఉంటాడు, తను లేకపోతే వీధిలో సందడే ఉండదు అంటుంటే ఏదో ముఖసూక్తికి అంటున్నారు అనుకునేదాన్ని. కానీ ఇవాళ వాడు చేసిన పని ఆవిడ అమితానందంతో చెప్పడం, మిగిలిన ఫోన్ కాల్స్ రావడం చూసి మనసు ఆనందంతో పొంగిపోయింది. వెంటనే నాకు సుమతి శతకంలోని పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందురు సుమతి అనే పద్యం గుర్తుకు వచ్చింది. వాడి వయసు చూస్తే పదకొండేళ్ళు, మానవత్వం చూస్తే ఇరవై ఏళ్ళు. అన్నింటిలో ఉన్నానని దూరుతాడు. ఎక్కడ గొడవలు ఇంటి ముందుకు తెస్తాడో అని నాకు ఒక పక్క భయం. ఇరుగు పొరుగు వాళ్ళు మాత్రం వాడి గురించి చెప్పేవి వింటుంటే మరో పక్క ఆనందం. అయినా సరే మనసు తూకం మాత్రం కాస్త భయం వైపే మొగ్గు చూపుతోంది. తల్లి సహజ భయమేమో మరి. నిజానికి పిల్లల మనసులు నిష్కల్మలమైనవి. ఎటువంటి రాతలు లేని తెల్ల కాగితాలే. వాటి మీద కేవలం పెద్దలు వారు పెట్టే హద్దులు, భయాలు, స్వార్థం ఇలా ఒకటేమిటి ఎన్నో వాళ్ళ స్వచ్ఛమైన హృదయాల్లో బీజాలుగా చేరి వయసుతో పాటు పెరిగి మానులై వేళ్ళనుకుంటాయి. ఆ అవలక్షణాలను కొంతమేర పిల్లలకు దూరంగా ఉంచగలిగితే ఎందరో మహానుభావులు సిద్ధమవుతారు. అంతెందుకు, పరోపకారం ఇదం శరీరం అనే సూక్తిని తూచా తప్పకుండా పాటించిన మన తాత ముత్తాతలే మళ్ళీ అవతరిస్తారు. కాదనలేని సత్యం ఇది. ఒక్కసారి ఆలోచిస్తే పిల్లలు ఇలాంటి మంచి పనులు చేస్తుంటే, వారి తల్లిదండ్రులను అందరూ పొగుడుతుంటే ఇంతకు మించిన సంతోషం ఆ తల్లిదండ్రులకు ఏముంటుంది అంది నాలోని ఓ సిసలైన మనసు. నిజమే కదా అని తోసింది నాలోని తల్లి మనసు.